మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య జిల్లా బోనమల గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు ముగిరెడ్డప్ప, తహసీల్దార్ నరసింహులు సమక్షంలో లబ్ధిదారులకు నూతన భూమి పాసుబుక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో వంద శాతం రీసర్వే పూర్తయిన మల్లూరు, వండాడి, బోనమల గ్రామంలో రైతులకు పాసుబుక్కులు అందజేశామని తెలిపారు. పాసుబుక్కుల్లో ఎలాంటి తప్పులు ఉంటే సంబంధిత అధికారుల ద్వారా సవరించుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, రెవెన్యూ సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి బోనమల గ్రామానికి విచ్చేస్తున్నాము. నేను చిన్నమైన మండల ప్రెసిడెంట్, తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ రెడ్డప్ప నా పేరు. ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చాము. ఈ కార్యక్రమం మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన రాజ కొత్త పాస్బుక్ రాజముద్రతో కలిగిన పాస్బుక్ల పంపిణీ కొరకు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సీఎం అయిన తర్వాత ఈ ఊరి ఫోటో లేకుండా మన రాజముద్ర కలిగిన, మన ప్రభుత్వం రాజముద్ర కలిగిన ముద్ర వేసి కొత్త పుస్తకాల పంపిణీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఏ సమస్య ఉన్నా కూడా అందరూ క్షుణ్ణంగా పరిశీలించి అందరం కలిసి.